సో గైస్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోలు చూస్తున్నారంట. సో గైస్, ఇలా చేయడం అయితే చాలా పెద్ద నేరం వే. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమృతమైన చేతితో ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టుర్రి. మీ నుంచి నాకు కావాల్సింది కేవలం ఒక సబ్స్క్రైబ్, అదే విధంగా ఒక చిన్న లైక్. ఇది మీరు చేస్తారని నాకు తెలుసు. ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుండా అదే విధంగా ఈ వీడియోకి లైక్ కొట్టకుండా ఉన్నారని తెలిసిందా బిడ్డ, వాళ్ళ మీద చేతబడి చేసి మింగుతా. Okay, come on my dear Indian పిల్లగాయలు, మన అన్నలు వన్డే సిరీస్ లో ఓడిపోయి మన ఇండియన్ ఫ్యాన్స్ ను చాలా డిసప్పాయింట్ చేసిర్రు. సో కాబట్టి ఈ T20 series లో ఆస్ట్రేలియాని అంగబెట్టి మింగి T20 series గెలిచి మన ఇండియన్ ఫ్యాన్స్ ని ఆనందపరచాలి. మన ఇండియా పవర్ ఏందో చూపించి గీ ఆస్ట్రేలియాను అంగబెట్టి మింగాలే. నీ అవ్వ, ఏమంటారు వే? ఓకే స్కై అన్న, నువ్వు ఎట్టంటే గట్ట. ఆస్ట్రేలియాని మింగుదామంటే మింగుదాం, విసుకుదామంటే విసుకుదాం. ఏందిరో మీరు మమ్మల్ని మింగేది విసికేది? సుల్లేదా గీ వన్డే సిరీస్ లో మీ రోహిత్ కోహ్లీ అన్నలు ఉన్నా గానీ వాళ్ళని విసికేసి వన్డే సిరీస్ ఎట్లా గెలిచినామో, ఇక గట్టాంటిది మీరు పిల్లగాయలువా. మిమ్మల్ని ఈ T20 series లో ఒట్టిగానే విసికేసి T20 series కూడా మేమే గెలుస్తాం. ఓరిని మార్షన్నా, నీ ఆశకు హద్దుండాలే, నీ నోరుకైనా కొంచెం సిగ్గుండాలే. వన్డే సిరీస్ లో అంటే మా అన్నలు మీతో చూసుకుంటూ మెల్లమెల్లగా టుచ్చుక్ టుచ్చుకుమంటూ ఆడిరు కాబట్టి వన్డే సిరీస్ ఓడిపోయారు. కానీ మా పిల్లగాయల ఆట మాత్రం టుచుక్ టుచుకుమంటూ మెల్లగా ఉండదు. సీదా దేతడి పోచమ్మ గుడి అంటూ బాదుడే బాదుడు, మీ ఆస్ట్రేలియాను తోముడు. ఓరిని, మీ పిల్లగాయలో గంత ఫైర్ ఉందానే? ఎస్, మా పిల్లగాయలో ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ టన్నులు టన్నులు లెక్కుంది. అయినా సుత్తరు కదా గీ మ్యాచ్ లో వచ్చిన బాల్ నచ్చినట్టుగా బౌండరీ అవతల బాదుడే బాదుడు నీ అవ్వా. ఏంది మీరు బాదుతూ ఉంటే మేమేమైనా గిక్కడ దిష్టి బొమ్మ లెక్క చూస్తూ కూర్చుంటాం అనుకుంటారా? గిక్కడ స్టార్కు, మిచెల్ స్టార్కు నేను వేసే బంతులను గ్రౌండ్ అవతల బాదుడు కాదు కదా, మీ బ్యాట్తో నా బంతులను ముట్టుకోవడానికి గజ గజమంటూ వణుకుతారువా. ఒరే స్టార్క్ అన్ను, నీ బౌలింగ్ కి భయపడడానికి మేమేమైనా గా దొంగన పాకిస్తాన్ టీం అనుకుంటానవా? ఇండియా మేడ్ ఇన్ ఇండియా పిల్లగాయలం. అందులో ముఖ్యంగా గీ అభిషేక్ శర్మ, గీ మ్యాచ్ లో నీ బౌలింగ్ ని ఎట్లా పగలగొడతా అంటే మళ్ళా నువ్వు బౌలింగ్ వేయడానికి గజ గజమంటూ వనకాలే. గట్ల నీ బౌలింగ్ ని పగలగొడతా నీ స్టార్క్ అన్నా. ఏంద్రో అభిషేక్, నువ్వు నా బౌలింగ్ ని కొడతావానే? నీలో గంత దమ్ముందా? స్టార్క్ అన్ను, నేను కొడితే గిట్టుంటది గట్టుంటదని వేరే బౌలర్లు మాట్లాడుతుంటే వినడం తప్ప నేను కొడితే ఎలా ఉంటుందో నాకు కూడా క్లారిటీ లేదు. సో నీకు నా గురించి గంతలా డౌట్ ఉంటే ఒకసారిగా ప్రీమియం బౌలర్ షహీన్ అఫ్రీదిని అడుగు, ఆడైతే బరాబర్ చెప్తాడు నేను కొడితే ఎలా ఉంటదో. అవ్వతోడే స్టార్క్ భయ్యా, నువ్వు ఎవంతోనైనా పెట్టుకోగాని ఇక అభిషేక్ శర్మతో అయితే అస్సలు పెట్టుకో మాకు. అంతో పెట్టుకున్నాడు జీవితంలో బాగుపడినట్టు జీవిత చరిత్రలోనే లేదు. ఆసియా కప్ కి ముందు ఈ ప్రపంచం అంతా నన్ను ప్రీమియం బౌలర్ అని అంటూ పెద్ద పెద్ద బ్యాట్స్మెన్లే నాకు గజ గజమంటూ వణికేటోళ్ళు. కానీ ఈ ఆసియా కప్ లో ఈ అభిషేక్ శర్మ నా బౌలింగ్ ని కొట్టిండు చూడు, నీ అవ్వ అవ్వతోడే నా బౌలింగ్ ని కుక్కని కుక్కని కొట్టినట్టు కొట్టి నా జీవితం మొత్తం నాశనం చేసి మింగిండు.
ఇక గప్పటి నుంచి నా బౌలింగ్ ని చూసి ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద బ్యాట్స్మెన్లే కాదు కదా, ఆఖరికి ఇక జింబాబ్వే, UAE బ్యాట్స్మెన్లు కూడా అస్సలు భయపడతలేరు. నీ అవ్వ వాళ్ళు కూడా నన్ను కొట్టి మింగుతారే. ఓరిని ఆఫ్రిది, గీ అభిషేక్ శర్మ నీ జీవితానికి ఇట్లా బిచ్చగాని లెక్క చేసిండానే. అయినాడు నీ బౌలింగ్ లో కాబట్టి కొట్టగలిగిండు, నా బౌలింగ్ లో ఏడా కొట్టగలుగుతాడే గా పిల్లగాయడు. నా బౌలింగ్ ని కొట్టేంత సీను సినిమా గా అభిషేక్ గానికి లేదు. ఒరే స్టార్క్ అన్ను, బౌలింగ్ చేసేది ఆఫ్రిది గాడా లేకపోతే స్టార్కా అని చూసి కొట్టడానికి ఆడేమైనా పాకిస్తాన్ వాడు అనుకుంటానవా లేకపోతే ఆస్ట్రేలియా వాడు అనుకుంటానవా? ఇండియా వాడు. అందులో ముఖ్యంగా యువరాజ్ సింగ్ అన్న దగ్గర నుంచి ట్రైనింగ్ తీసుకుని మరి పెరిగిన సింహం సాక్షాత్తు కాటరమ్మ కొడుకు అభిషేక్ శర్మ. ఆయనకి బౌలింగ్ చేసేది ఎవడో ఆయనకి సంబంధమే లేదు. ఆయనకి తెలిసిందల్లా ఒకటే, వచ్చిన బౌలర్ నచ్చినట్టుగా కుక్కని కుక్కని కొట్టినట్టు కొట్టుడు, గ్రౌండ్ అవతల కొట్టి మింగుడు. ఒరే ఆఫ్రిదిగా, నువ్వుగా అభిషేక్ గురించి గింతలు ఎలివేషన్ ఇస్తే నా గజ్జలు గజ గజమంటూ వణుకుతానవ్వా. అయినా నువ్వు ఇండియాకి సపోర్ట్ చేస్తానవా లేకపోతే మా ఆస్ట్రేలియాకి సపోర్ట్ చేస్తానవరా బాయ్? గా అభిషేక్ గంతలు ఎలివేషన్ ఇస్తానవేంది నువ్వు? ఓరిని స్టార్క్ అన్ను, నేను అభిషేక్ శర్మకి ఎలివేషన్ ఇత్తలేనే. గీ T20 series లో గా కాటరమ్మ కొడుకుతో కొంచెం జాగ్రత్తగా ఉండు అంటానా. ఒక్కసారి గా కాటరమ్మ కొడుకు దంచి కొట్టుడు మొదలు పెడితేనా నా బ్రతుకు లెక్కనే నీ బ్రతుకు కూడా సంక నాకుద్దే, సంక నాకుద్దే. ఏందిరు గా అభిషేక్ శర్మ కాటరమ్మ కొడుకు అయితే మరి నేనెవరి కొడుకుని? నీ అవ్వ నేను కూడా కాటరమ్మ కొడుకునే. ఏంది అభిషేక్ శర్మ నాతోనే పోటీనా? వా తలకాయ అన్న, నీతో నాకేందే పోటీ? ఒక విధంగా చెప్పాలంటే నువ్వు నా గురువు లెక్క. యువరాజ్ అన్న తర్వాత నువ్వు కూడా నాకు కొన్ని కొన్ని టిప్లు చెప్పి SRH team లో ఓపెనింగ్ వచ్చినప్పటి నుంచి నన్ను ఒక విధ్వంసకర బ్యాట్స్మెన్ లెక్క మార్చి నాలో ఉన్న రాక్షసుడిని బయట పెట్టినావు. సో గట్టాంది నీతో నాకేందే పోటీ? అభిషేక్ తమ్ముడు, SRH పేరు చెప్పి ఎమోషనల్ చేయకువా. మనం ఇప్పుడు SRH ప్లేయర్లం కాదు, నువ్వు మీ ఇండియా ప్లేయర్ వి, నేను మా ఆస్ట్రేలియా ప్లేయర్ ని. సో కాబట్టి ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కాదు, నువ్వా నేనా అని తేల్చుకునే బద్ద శత్రువులం వా. వా తలకాయన్న, ఇక అంతే అంటావానే? ఇక గట్టయితే చూసుకుందామే గీ మ్యాచ్ లో నువ్వా లేకపోతే నేనా. నీ అవ్వ గీ మ్యాచ్ లో దుమ్ము లేపకపోతేనా నేను కాటరమ్మ కొడుకునే కాదు. ఎస్, నేను కూడా గీ మ్యాచ్ లో దంచి కొట్టకపోతేనా నేను కూడా కాటరమ్మ కొడుకునే కాదు. ఉయ్యి నీ అవ్వ, మీది మీరు ఓటుకోర్రు, ఏమైనా చేసుకోర్రు, కానీ మాకైతే ఎంటర్టైన్మెంట్, పక్కా ఎంటర్టైన్మెంట్ యుర్రి. ఎంటర్టైన్మెంటే కాదు, గీ మ్యాచ్ లో మా తలకాయన్న ఎక్కువ సిక్సర్లు ఫోర్లు రన్స్ కొడతాడో లేకపోతే నేను తలకాయన్న కన్నా ఎక్కువ రన్స్ ఫోర్లు సిక్స్లు కొడతానో చూసుకుందాం. అయినా గీ రోజు జరిగే మ్యాచ్ ఇండియా vs ఆస్ట్రేలియా కాదు, ఇద్దరు ప్రాణ స్నేహితుల మధ్య జరిగే match, Abhishek Sharma versus Travis Head. Yes, చూసుకుందాం అభిషేక్ తమ్ముడు, ఈ మ్యాచ్ లో నువ్వు నాకన్నా ఎక్కువ ఫోర్లు సిక్స్లు రన్స్ కొడతావో లేకపోతే నేను నీకన్నా ఎక్కువ ఫోర్లు సిక్స్లు రన్స్ కొడతానో నీ అవ్వ చూసుకుందాం. వారిని ఇద్దరు ప్రాణ స్నేహితులు వాళ్ళ దేశం కోసం బద్ద శత్రువులుగా మారడం. ఇక ఈ సిరీస్ లో ఎవరి ఆట ఎలా ఉంటుందో, వీళ్ళిద్దరు ఏ బౌలర్ని ఎలా కొడతారో ఎవనికి తెలియదు. ఈ మ్యాచ్ లో ఓటింగ్ ఎటు పోతుందో ఎవనికి తెలియదు. కానీ ఈ మ్యాచ్ లో వీరిద్దరు సృష్టించే విధ్వంసం మాత్రం నీ అవ్వ గీ ప్రపంచాన్ని గసగసమంటూ వణికిత్తది. సో పిల్లగాయలు, ఈ మ్యాచ్ లో అభిషేక్ హెడ్ ఇద్దరు కలిసి విధ్వంసం సృష్టించడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఈ విధ్వంసాన్ని చూడడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? నీ అవ్వ కింద కామెంట్ చేయర్రి.
బుమ్ బుమ్ అన్ను, గీ T20 series మేము గెలవాలంటే ముఖ్యంగా నీ బౌలింగ్ అయితే చాలా ఇంపార్టెంట్ నే. గా ఆస్ట్రేలియా బ్యాటింగ్ లైనప్ సుత్తేనా అందరూ దంచి కొట్టేటట్టే ఉన్నారు. ఇటు మా బౌలింగ్ లైనప్ సుత్తేనా నువ్వు ఒక్కని తప్ప మాకు ఇంకేం ధైర్యం లేదు. ఇక గీ హర్షిత్ రాణా సుత్తేనా ఎప్పుడు పుల్లలు తిత్తడో ఎప్పుడు కొట్టించుకుంటాడో ఆనికే తెలియదు. ఓరి నీ స్కై అన్ను, నన్ను నువ్వు చాలా తక్కువ అంచనా ఎత్తానవే. లాస్ట్ వన్డే మ్యాచ్ లో చూడలేదా నాలుగు పుల్లలు ఎట్టో వీకిన్నో? సో సేమ్ టు సేమ్ గీ మ్యాచ్ లో కూడా గట్టనే బౌలింగ్ చేసి నాలుగు పుల్లలు కాకపోయినా మూడు పుల్లలు అనేది ఇత్తా. ఎస్ రానా తమ్ముడు, నువ్వు నాకు గిట్ల బౌలింగ్ లో సపోర్ట్ చేస్తానా గీ ఆస్ట్రేలియా బ్యాటింగ్ లైనప్ ను ఉట్టిగానే విసుకేయచ్చు. నీ అవ్వ ఇక నీ మీదనే భారం ఉందివా. నువ్వు గీ మ్యాచ్ లో మూడు పుల్లలది, నేను కూడా గీ మ్యాచ్ లో మూడు పుల్లలు తిత్తా. వా, మీరిద్దరు కలిసి మూడు మూడు పుల్లలు తిత్తే ఇక నేనేం చేయాలనే? బౌలింగ్ చేసి చేతులు దులుపుకొని మీ ఇద్దరికి భజన చేయాలని అయ్యింది. వా, భజన దేనికి కుల్దీపు? మిగిలిన నాలుగు పుల్లలు ఉంటాయి కదగా, గందులో రెండు పుల్లలు నువ్వు పీకు, మిగిలిన రెండు పుల్లల్ని సుందరికి నితీష్ రెడ్డికి ఇచ్చేసేయ్. అందరం కూడా గీ ఆస్ట్రేలియా పుల్లల్ని సమానంగా పంచుకుందాం వా. ఓరిని, మమ్మల్ని మీరేమైనా ఐస్ పుల్లలు అనుకుంటారానే సమానంగా పంచుకోవడానికి? అయినా ఎనీ how, ఇక్కడ టిమ్ డేవిడ్ ఉన్నాడు. మీ బుమ్ బుమ్ బుమ్రా ఉన్నా, లేకపోతే మీ కోచ్ ముద్ర హర్షిత్ రాణా ఉన్నా, చైనా మ్యాన్ కుల్దీప్ ఉన్నా, బంతులను బొంగరం లెక్క తిప్పే సుందర్ ఉన్నా, ఆఖరికి తెలుగు బిడ్డ రెడ్డి ఉన్నా గానీ I don't care, because ఇక్కడ ఆర్సీబీ ప్లేయర్ టిమ్ డేవిడ్ ఉన్నాడు. గీ రోజు ఊసకోత, గీ టిమ్ డేవిడ్ ఊసకోత చూపిత్తా. ఓ పెద్ద టవరన్ను, నువ్వు కొడితే కొట్టించుకోవడానికి గిదేమైనా ఐపీఎల్ అనుకుంటున్నావానే? గీ మ్యాచ్ లో నీ పుల్లని వీకకపోతేనా నా పేరు బుమ్ బుమ్ బుమ్రానే కాదు. నీ అవ్వ చూసుకుందామే టవరన్నా, గీ మ్యాచ్ లో నువ్వా లేకపోతే నేనా? Yes, same to same challenge boom boom అన్న. గీ రోజు నీ బౌలింగ్ ఊసకోతనా లేకపోతే నా బ్యాటింగ్ ఊసకోతనా? నీ అవ్వ చూసుకుందామే బూమ్ బూమ్ అన్న. నేను గీ రోజు నా బ్యాటింగ్ ఊసకోత చూపించకపోతేనా నా పేరు టిమ్ డేవిడ్ నే కాదు. తలకాయ బ్రో, నీ పుణ్యం ఉంటదే. వన్డే సిరీస్ లో ఆడినట్టు గీ T20 series లో కూడా ఉట్టిగానే అవుట్ అయిపోయి తేలిపోయి మా ఇజ్జత్ తీయమాకే. కొంచెం మంచిగా ఆడు తలకాయ బ్రో, గీ సిరీస్ లోనైనా కానీ కొంచెం దంచి కొట్టి నీ వింటేజ్ పవర్ ఏందో చూపియే. ఒరే Marsh bro, you don't fear, తలకాయ is here. One day series లో అంటే మా రోహిత్ బావ ఉండే కాబట్టి మా రోహిత్ బావ ముందు దంచి కొట్టద్దని, ఎక్కువ రన్స్ కొట్టద్దని సైలెంట్ గుండి అవుట్ అయిపోయినా. కానీ ఈ T20 series లో మా రోహిత్ బావ లేడు కదా, సో చూసుకో, గీ T20 series లో ఊసోకోత, గీ తలకాయ ఊసోకోత ఏందో చూపిత్తా. వరే తలకాయ బ్రో, నీకు నీ రోహిత్ బావ కావాలానే? నీకు నీ రోహిత్ బావని నేను సెట్ చేస్తా. వా నిజమానే కోహ్లీ అన్న, నా రోహిత్ బావని నాకు సెట్ చేస్తావా? నీ బాంచమైతే కోహ్లీ అన్న, కొంచెం జల్దీ మా రోహిత్ బావను నాకు సెట్ చేయి. నా రోహిత్ బావతో కలిసి ఎన్ని టూర్స్ తిరగాలని, ఎన్ని ప్రేమ ముచ్చట్లు పెట్టుకోవాలని మస్తు ఆశగా ఉంది. ఓకే తలకాయ బ్రో, బట్ నీకు నీ రోహిత్ బావను నేను సెట్ చేయాలంటే నువ్వు గీ మ్యాచ్ లో తొందరగా ఉట్టిగానే అవుట్ అయిపోవాలి. గప్పుడే నేను మీ రోహిత్ బావను నీకు సెట్ చేస్తా. వా, గట్టంటే నువ్వేందే కోహ్లీ అన్న, నేను ఉట్టిగానే అవుట్ కావడం ఏందే?
గంతే తీవే తలకాయ, వన్డే సిరీస్ ఓడిపోవడంతో మీ రోహిత్ బావ మస్తు బాధపడుతూ ఉంటే నువ్వు బాధపడకే రోహిత్, మనం ఈ వన్డే సిరీస్ ఓడిపోతే ఏంది, T20 series గెలుతాం కదా, గక్కడ మన తలకాయ ఉన్నాడు, నీ ఆనందం కోసమైనా గానీ గా తలకాయ T20లలో తొందరగా ఒట్టిగానే అవుట్ అయిపోయి మన ఇండియన్ గెలిపించి T20 series గెలిపిస్తాడు అని మీ రోహిత్ బావకు నేను నీ గురించి ఎంతో గొప్పగా ప్రేమగా ఎలివేషన్ ఇచ్చి ధైర్యం చెప్తే నువ్వు గిట్టంటానవు. గంతే తీవ్యా, నీకు మీ రోహిత్ బావ ఆనందం పడడం అస్సలు ఇష్టం లేదు కదా. నీకు మీ రోహిత్ బావ కన్నా గీ T20లో ఎక్కువ రన్స్ కొట్టుటే ఇష్టం కదా. ఇప్పుడు అర్థమైతాను తీవే తలకాయ, నీకు అసలు మీ రోహిత్ బావ మీద ప్రేమనే లేదు. నువ్వు మీ రోహిత్ బావను డూప్లికేట్ గా ప్రేమిస్తానవు. నాకు ఇప్పుడు అర్థమైంది నీ డూప్లికేట్ ప్రేమేందో. వా, నా ప్రేమను ఎంత పెద్ద మాట అన్నవే కోహ్లీ అన్న. నాకు నా రోహిత్ బావ మీద ఉన్న ప్రేమ ఉత్తి ప్రేమనా? నాకు రోహిత్ బావ మీద ప్రేమ లేదా? నేను రోహిత్ బావను డూప్లికేట్ గా ప్రేమిస్తున్నానా? ఎంత పెద్ద మాట అన్నవే కోహ్లీ అన్న, ఇది నా ప్రేమకి అవమానం. సో నా రోహిత్ బావ కోసం ఈ మ్యాచ్ లో తొందరగా ఉట్టిగానే అవుట్ కావటం ఏంది? నా రోహిత్ బావ కోసం డక్అవుట్ అయితా. నా రోహిత్ బావ మీద ఉన్న ప్రేమను ఈ ప్రపంచానికి చూపించి నిరూపించుకుంటా. నా రోహిత్ బావ చూసుకో, నీకోసం ఈ మ్యాచ్ లో డక్అవుట్ అయితన్నా. ఎనీహౌ రోహిత్ బావ, లవ్ you so much. ఏంది అల్లుడు గిల్లు, గీ T20 series లోనైనా దంచి కొడతావా, లేకపోతే మళ్ళా వన్డే సిరీస్ లెక్కనే రెండు కాళ్ళు చేతులు ఎత్తేసి అవుట్ అయిపోయి నా ఇజ్జత్ ఇస్తావా? వా గట్ట ఏం లేదే సచిన్ మామ, గీ T20లో ఖచ్చితంగా ఫామ్ లోకి వచ్చి సెంచరీల మీద సెంచరీలు మింగుతా, నీ ఎవరిని పేరుని ఎక్కడో ఎక్కడో పైన నిలబెడతా మామా. వా, నాకు నీ మీద నమ్మకం లేదు దొరా. అయినా ఎనీ అల్లుడు గిల్లు, నీకు గిదే లాస్ట్ ఛాన్స్ వా. గీ T20 series లోను కూడా నువ్వు చక్కగా ఆడకుండా అవుట్ అయిపోతేనా నువ్వు నాకు అల్లుడివి కాదు, నేను నీకు మామని కాదు. వా గట్ట నన్ను టెన్షన్ పెట్టమాకే సచిన్ మామవు. అయినా నీకు గంతలా ఉంటే గీ ఫస్ట్ T20 match లోనే చూడు గీ అల్లుడు గిల్లు గాని విధ్వంసం ఎలా ఉండబోతుందో. నీ అవ్వ గీ మ్యాచ్ లో సెంచరీ సెంచరీ కొట్టకపోతేనా నేను గిల్లు అల్లున్నే కాదు. వరే గిల్లు, నువ్వు గీ సిరీస్ లో చక్కగా ఆడకపోతే నువ్వు అల్లుడు గిల్లు అయితావో కాదో తెలియదు గాని నీకు రావాల్సిన T20 captaincy అయితే పీకుద్ది. గట్టనే T20ల నుంచి కూడా నిన్ను పీకాల్సి వత్తది. సో కాబట్టి ఈ T20 series లో ఒళ్ళు దగ్గర పెట్టుకుని చక్కగా ఆడి ఎక్కువ రన్స్ కొట్టువా. ఏందివా స్కై బ్రో, ఇంతకి నువ్వైనా గీ మ్యాచ్ లో టాస్ గెలుస్తావా లేదానే? రోహిత్ అన్న, నువ్వు టెన్షన్ పడమాకే, టాస్ గురించి నువ్వెందుకు భయపడతావు? నేనున్నా కదా ఇక్కడ. టాస్ ఓడిపోవడానికి నేనేమైనా గిల్లుగాని అనుకుంటానవా ఏంది? స్కై మిస్టర్ 360 సూర్యకుమార్ యాదవ్ ని నోట్లో బొబ్లు క్యామ్ని నమ్మినంత సింపుల్ గా టాస్ ని గెలుతానే. వా, నన్ను ఎంత పెద్ద మాట అన్నవే స్కై అన్న. సుత్తనే సుత్తా, ఈ మ్యాచ్ లో నువ్వు టాస్ అయితే గెలవకపోవాలే, గప్పుడు నీకుంటది. అందరి ముందు నా ఇజ్జత్ తీస్తావా? గిల్తమ్ముడు, టాస్ గెలవడం నాకు వెన్నుతో పెట్టిన విద్యనే. నా వెనకాల చాలనున్నాడు. చెప్పే చాలన్నా, గీ మ్యాచ్ లో టాస్ ఏం పడుతుంది? టాస్ లో నేనేం చెప్పాలే? ఎస్, గీ మ్యాచ్ బుధవారం జరుగుతుంది కాబట్టి కాయిన్ ఆకాశం మీద ఎగురుతుంది. సో గప్పుడు గురుడు ఎడమ వైపు, శని పాకిస్తాన్ వైపు, గట్టనే శుక్రుడు బిక్రుడు నీ అందరు ఎటు పడితే అటు పోతారు. సో గట్టనే బిల్ల మిట్ట మధ్యాహ్నం 12కు ఎగురవేస్తారు కాబట్టి సూర్యుడు మన తలకాయ మీద నిటారుగా ఉంటాడు. సో గలాంటప్పుడు గీ మ్యాచ్ లో బొమ్మ గొలుసు బొమ్మ గొలుసు బొమ్మ గొలుసు చిచ్చి చిచ్చి తోతు. ఎస్ స్కై, గీ మ్యాచ్ లో 100కి 100% బొమ్మనే పడుతుంది.
అయిపోయా, గింతే సింపుల్. రేపు టాస్ లో బొమ్మ పడుతుందంట. సో రేపు టాస్ లో నేను బొమ్మ చెప్తా, టాస్ గెలుతా. దీంట్లో ఏముంది వా? చాలన్న లాంటి పవర్ఫుల్ మంత్రయంకులు మన వెనకాల ఉన్నాక టాస్ లో గెలవడము సింపుల్ వా, సింపుల్. ఓరిని చాలు, నీ మీద నమ్మకంతో మా స్కై గాడు రేపు బొమ్మ చెప్పబోతాండు. నీ ఎవ్వరు రేపు గనక టాస్ లో బొమ్మ పడకుండా గొలుసు పడిందా, మన ఇండియా టాస్ ఓడిపోవాలే బిడ్డ చాలు. రేపు నీకుంటది మిట్ట మధ్యాహ్నం నీకు సుక్కలు సుక్కలు చూపించబోతేనా. నా పేరు హిట్ మ్యాన్ రోహిత్ శర్మనే కాదు. ఏ రోహిత్ అన్న, నువ్వు టెన్షన్ పడమాకే. ఏ రోజు ఏ మ్యాచ్ లో ఏ టాస్ పడుతుందో నాకు తెలియదానే? నీ అవ్వ చడ్డీలు వేసుకున్నప్పటి నుంచి ఇట్లాంటి జాతకాలు చెప్పుకుంటా అత్తానా. రేపు చూడు, టాస్ ఓడిపోతే నన్ననే. అయినా ఎనీహౌ పిల్లగాయలు, మీకు ఛాలెంజ్ వా. రేపు టాస్ లో బొమ్మ పడుతుందా లేకపోతే గొలుసు పడుతుందా అనుకుంటారో మీరు కింద కామెంట్ చేయర్రి. చూద్దాం ఎవరు ఎంతమంది కరెక్ట్ గా గెస్ చేసి కామెంట్ చేస్తారో.